ycp అధికారంలో ఉన్నప్పుడు ఏ చిన్న తప్పు జరిగినా దానికి Jagan mohan reddy కారణం, Jagan mohan reddy ప్రభుత్వ వైఫల్యమే, ఆయన చేతగానితనం వల్లే ఇలా జరిగిపోయిందంటూ పత్రికలు రాస్తూ ఉంటాయి. అదే తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఏదైనా తేడా వస్తే తెలుగుదేశం పార్టీకి అనుకూలమని పేరున్న మీడియా సంస్థలు, పత్రికలు ఇదంతా అధికారుల కారణంగా జరుగుతోంది, అధికారుల నిర్లక్ష్యం వల్ల ఇలా జరుగుతోంది, గత ప్రభుత్వంలోని నిర్ణయాల పొరపాట్ల కారణంగానే ఈ ప్రభుత్వం ఇలాంటి పరిస్థితిని ఎదుర్కోవాల్సి వస్తుంది, ఈ ప్రభుత్వం తప్పేమీ లేదు అంటూ రాయడం అన్నది పత్రికలకు అలవాటు. ఇప్పుడు రాష్ట్రంలో ధాన్యం కొనుగోలు జరుగుతున్నాయి, ప్రభుత్వం అద్భుతంగా జరుగుతోందని మంత్రులు, రాజకీయ నాయకులు అందరూ చెప్తూ ఉన్నారు. కానీ అద్భుతంగా ఏం జరగడం లేదు, రైతులు అనేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు, సరిగా ధాన్యాన్ని సేకరించడం లేదని విపక్షం ఆరోపిస్తూ వచ్చింది. ఈరోజు Eenadu పత్రిక మొదటి పేజీలోనే బ్యానర్ ఐటంగా రాసేసింది, ధాన్యం సేకరణలో నిబంధనల సరళతరం ఎప్పుడు? హెడ్లైన్, అన్నదాత ప్రయోజనాల్ని పట్టించుకొని అధికార గణం. అధికార గణం అంటే ఇంకా అధికారుల మీదకి తోసేయడం. తేమ శాతం మొదలు అడుగడుగునా సతాయింపులే, రైతుల్ని అడుగడుగునా సతాయిస్తున్నారు అధికారులు అని రాశారు. రెండు వేల పంతొమ్మిది ముందు నాటి విధానమే మేలంటున్న రైతులు, అంటే రెండు వేల పంతొమ్మిదికి ముందున్న విధానాన్నే తీసుకురావాలని రైతులు కోరుతున్నారని Eenadu పత్రిక రాసింది. రెండు వేల పంతొమ్మిది అంటే Jagan mohan reddy అధికారంలోనికి రాకముందు విధానం ఏంటంటే రైతులే తమ ధాన్యాన్ని తీసుకొని పొదుపు సంఘాలు లేకుంటే జిల్లా మార్కెటింగ్ సొసైటీల వద్దకు వెళ్తే అక్కడ మిల్లర్లకు సంబంధించిన ప్రతినిధులు ఉంటారు, అక్కడ కొనుగోలు చేసేవాళ్ళు. అప్పుడు ఏం జరిగేదంటే మిల్లర్లకు సంబంధించిన ప్రతినిధులు అక్కడే ఉండడంతో తేమ శాతం ఎక్కువ ఉంది, నాణ్యత లేదు అంటూ రకరకాల కారణాలు చెప్పి ఇంకా మిల్లర్లు వీళ్ళంతా సిండికేట్ అయిపోయేవాళ్ళు. చెప్పాలంటే సిండికేట్ అయిపోయి రకరకాల కారణాలతో తక్కువ ధరకు ధాన్యాన్ని రైతుల నుండి తీసుకునేవాళ్ళు. రైతులు మరి తిరగబడరా అంటే పంట తీసుకెళ్ళిన రైతు ఏ రైతు కూడా వ్యాపారుల మీదకి, మిల్లర్ల మీదకి ప్రశ్నించేంత శక్తి వాళ్ళ దగ్గర ఉండదు. దాని కారణంగా ఇష్టానుసారం తక్కువ ధరకి ధాన్యాన్ని కొనేస్తున్నారు, రైతులు నష్టపోతున్నారని Jagan mohan reddy ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ధాన్యం కొనుగోళ్ల వ్యవహారంలో మిల్లర్ల పాత్రని జీరో చేసేసింది. ఎక్కడా మిల్లర్లు ఇన్వాల్వ్ కాకుండా చేసింది. RBK సెంటర్లను ఏర్పాటు చేసిన Jagan mohan reddy ప్రభుత్వం రైతులు వరి వరి పండించే రైతులు ఆ పంటకు సంబంధించి ఆర్బీకేలో నమోదు చేసుకుంటే, ఆర్బీకేలో నమోదు అంటే ప్రతి పంటను నమోదు చేస్తూ ఉన్నారు ఇప్పుడు RBK ద్వారా. ఇప్పుడు ఆర్బీకేలు కాదు, దాని పేర్లు మార్చేశారు, రైతు సేవా కేంద్రాలుగా మార్చారు. ఆ రైతు సేవా కేంద్రాలు అంటే Jagan mohan reddy తీసుకొని వచ్చిన RBK కేంద్రాలే. ఈ క్లారిటీ కూడా ఉండాలి. అక్కడ RBK సిబ్బంది రైతులకు సంబంధించిన పంట నమోదు చేసిన తర్వాత, వాళ్ళు పంట కోసిన తర్వాత రైతుల వద్దకే వెళ్ళి ఆ ధాన్యం క్వాలిటీని RBK సిబ్బంది అంటే ప్రభుత్వ ఉద్యోగులే పరిశీలించేవాళ్ళు. నాణ్యతను ధృవీకరించిన తర్వాత అక్కడి నుంచి మిల్లర్లకు తరలించే వరకు మొత్తం ప్రభుత్వ యంత్రాంగమే చూసుకునేది వ్యవహారం. గోనె సంచులు ప్రభుత్వమే ఏర్పాటు చేసేది. ఒకవేళ రైతు తన దగ్గరే గోనె సంచులు ఉన్నాయని చెప్తే ఆ గోనె సంచులకు ప్రభుత్వమే డబ్బులు కూడా రైతుకు నేరుగా చెల్లించేది. హమాలీలను కూడా ప్రభుత్వమే తీసుకొని వచ్చి అంటే ఆ బస్తాల్లోనికి నింపడం, తీసుకెళ్లి లారీల్లో వేయడం, ఇవన్నీ కూడా హమాలీల ద్వారా ప్రభుత్వమే హమాలీలను ఏర్పాటు చేసి చేసేది. ఒకవేళ రైతే తానే నేను లోడ్ చేయగలుగుతాను, బస్తాలకు ఎత్తుకోగలుగుతాను అంటే అందుకు సంబంధించిన డబ్బుల్ని రైతు ఖాతాలోనే నేరుగా ఈ డబ్బుతో పాటు జమ చేసేవాళ్ళు. అక్కడ నుంచి లారీల్లో ఈ ధాన్యాన్ని మిల్లులకు తరలించే వ్యవహారం మొత్తం ప్రభుత్వ యంత్రాంగమే చూసుకునేది, వెహికల్ మూవ్మెంట్ ఆఫీసర్లు చూసుకునేవాళ్ళు. అక్కడికి వెళ్ళిన తర్వాత రైతుకు రసీదు వచ్చేది తూకం వేసిన తర్వాత. ఎక్కడే కానీ మిల్లర్లు ధాన్యం నాణ్యతను పరిశీలించే అవకాశమే లేకుండా చేశారు. అంటే ఇంకా బేరం ఆడడానికి ఉండదు, రైతు దగ్గరకు వచ్చి నేను ఇంతకే కొంటానని. RBK సిబ్బందే పరిశీలన చేస్తారు, క్వాలిటీని ధృవీకరిస్తారు, తీసుకెళ్ళి అక్కడ వేస్తారు. దాని తర్వాత ఇంకా ఆన్లైన్లో డబ్బులు పేమెంట్ అనేది జరిగేది. Eenadu కథనం మొత్తం పరిశీలన చేస్తే ఒక విషయం అర్థమవుతుంది, విధానాలు మంచివే కానీ అధికార యంత్రాంగం పనిచేయడం లేదు, ఉద్యోగులు అలా పనిచేయడం లేదు, కాబట్టి రెండు వేల పంతొమ్మిది నాటికి ముందున్న విధానానికి వెళ్ళిపోవాలి అన్నది వీళ్ళ ఆర్గ్యుమెంట్. అధికారులు ఉద్యోగులు పనిచేయకపోతే వాళ్ళతో పని చేయించాల్సిన బాధ్యత ఎవరిది? రాజకీయ నాయకులది. రాజకీయ నాయకులు అంటే మంత్రులుగా ఉన్న వాళ్ళు, ఎమ్మెల్యేలు, ముఖ్యమంత్రి వీళ్ళు చేయాలి. వాళ్ళని కమాండ్ చేయలేక, వాళ్ళతో పని చేయించలేక, వాళ్ళు పని చేయడం లేదు కాబట్టి మనం రివర్స్ వెళ్ళిపోదాం, మళ్ళా రైతులందరినీ తీసుకెళ్ళి మిల్లర్ల చేతిలో పెడదాం అంటే అంటే రైతుల్ని మళ్ళీ వదిలేయడం, బాధ్యతల నుంచి తప్పించుకోవడం. ఇది ప్రధానంగా రైతుల్ని మిల్లర్లకు వదిలేసి ఈ కొనుగోలులో ఇప్పటివరకు కళ్ళంలో కళ్ళంలో ధాన్యం నాణ్యతను పరిశీలించడం నుంచి మిల్లులకు తరలించడం వరకు మొత్తం ప్రభుత్వ యంత్రాంగం పనిచేస్తోంది Jagan mohan reddy హయాంలో అప్పటి నుండి. ఇప్పుడు అది మొత్తం తప్పించేసి రైతుల్ని నేరుగా వాళ్ళే ధాన్యం తీసుకెళ్ళి వాళ్ళే అమ్ముకునే పరిస్థితి తీసుకురావాలని చెప్తున్నారు. అప్పుడు రైతులకి సరైన మద్దతు ధర లభిస్తుందా అంటే దాదాపు అనుమానమే. ధాన్యం అమ్మకంలో రైతులకు ఎదురయ్యే ప్రధాన సమస్య తేమ శాతమే. పదిహేడు శాతం కంటే ఎక్కువ ఉందంటూ కొరీలు పెడుతున్నారు. బస్తాకు ఐదు కిలోల వరకు తూకం తగ్గించి మద్దతు ధరను నమోదు చేస్తూ ఉన్నారు. కొన్ని చోట్ల బస్తాకు రెండు వందల వరకు మద్దతు ధర కంటే తక్కువ లభిస్తుంది. అంటే ఇప్పుడు అధికార యంత్రాంగం, ప్రభుత్వ అధికారులు ఇన్వాల్వ్ అయిన చోట కూడా బేరాలు ఆడుతూ ఉన్నారంటే ఇప్పుడు ఆ ఉద్యోగులపైన అధికారులపైన చర్యలు తీసుకోవాలి కదా ప్రభుత్వం. ప్రైవేట్ వ్యక్తులు కాదు ఇక్కడ రైతులతో బేరాలు ఆడుతూ ఉన్నది. RBK సిబ్బంది అయి ఉండవచ్చు, లేకుంటే ఈ వ్యవహారంలో ఇన్వాల్వ్ అయిన అధికారులు సిబ్బంది అయి ఉండవచ్చు. వాళ్ళని కంట్రోల్ చేయాలి, వాళ్ళని స్ట్రిక్ట్గా ఆదేశాలు ఇవ్వాల్సింది ప్రభుత్వం. కానీ వాళ్ళే బేరం ఆడుతున్నారంటే ప్రైవేట్ వ్యక్తులు కాదు, ప్రభుత్వ యంత్రాంగం బేరం ఆడుతుంటే రైతులతో ఇక ప్రభుత్వ అధినేతలు ఏం చేస్తున్నట్టు? తప్పు వాళ్ళదే కదా. కేవలం అధికారుల మీదకి తోసేస్తే ఎలా? రైతు సేవా కేంద్రాల్లో తేమ పరికరాలు ఉన్నాయి. అక్కడి సిబ్బంది పరీక్షించాక నిబంధనల మేరకు ఉంటే మిల్లులకు పంపిస్తారు. తేమ ఎక్కువగా ఉందని వెనక్కు పంపుతున్నారు.
లేదంటే ధర తగ్గించాలని బేరవాలాడుతున్నారు. నిజానికి ప్రతి లారీని మిల్లుకు తీసుకెళ్లి తూకం వేయించే బాధ్యత పౌర సరఫరాల శాఖ తరఫున కస్టోడియల్ అధికారి, వెహికల్ మూవ్మెంట్ అధికారులదే. వారు పట్టించుకోవడం లేదు. అంటే ప్రభుత్వంలో పనిచేస్తున్న పౌరశాఖ పౌర సరఫరాల శాఖ ఆధ్వర్యంలో పనిచేస్తున్న అధికారులు పట్టించుకోవడం లేదు రైతుల్ని, వాళ్ళు పని చేయడం లేదని రాస్తూ ఉన్నారు. వాళ్ళు పని చేయకపోతే పని చేయించాల్సింది ప్రభుత్వం, అంతేగాని వీళ్ళు పని చేయలేదు, మన పని చేయించడం మన వల్ల చేత కాదని చెప్పి రైతుల్ని తీసుకెళ్ళి రెండు వేల పంతొమ్మిది నాటి ముందున్న విధానానికి తీసుకెళ్ళి వాళ్ళని మిల్లర్లకు వదిలేద్దామంటే బాధ్యత నుంచి ప్రభుత్వం తప్పించుకోవడం కాదా?